హాయ్ అండి. ఈరోజు బుధవారం కదండి. ఈరోజు వీడియో అండి. ఈరోజు ఏ ఏ చేపలు తెచ్చాము, ఏ రేటుకి వేసాము అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హార్బర్కి అయితే వెళ్ళేటప్పటికైతే కరెక్ట్గా 6:30 అయ్యిందండి. 6:30కి కూడా చిన్న చీకటిలా ఉందన్నమాట. ఎందుకంటే బుధవారమే షాప్ వేసాం కానీ మంగళవారం అయితే షాప్ అయితే వేయలేదన్నమాట. హార్బర్లో చేపలు అయితే కొనేసుకున్నాము. ఎప్పుడు మీకు వీడియోస్లోని 30 కేజీల కేటు, 30 కేజీల కేటు అంటాను కదండి, ఇదేనండి కేటు. అలా ఐసేసి చేపలు అయితే 30 కేజీల కేటు అయితే అలా వచ్చేస్తుంది. మరి హార్బర్లో అయితే చేపలన్నీ కొనేసాను కదా, ఏ ఏ చేపలు కొన్నాను, ఏ రేట్లకి వేసాను అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. చూస్తున్నవైతే పసుపు పర్లు. ఈ వారం అయితే పసుపు పర్లు అయితే బుధవారం కదా, రేటు కొంచెం తక్కువగానే ఉంది. ఈ బాస్కెట్ అయితే 1050కి వేసుకున్నాను, కేజీ 200కే వేసాను. చేపలు మాత్రం చిన్నవైనా గొప్ప ఫ్రెష్గా ఉన్నాయండి ఈ చేపలు మాత్రం. ఇవి ఒక బాస్కెట్ నిండా కూడా వచ్చాయి. చేపలు అయితే బాగున్నాయి. ఈ చేపలు అయితే పర్వాలేదు, డబ్బులు బాగానే వచ్చాయి. ఈ మెత్తన పర్లు మాత్రం చాలా రోజుల నుండి 2000 దగ్గరగా ఉందండి. ఈరోజు బుధవారం కదా, ఒక 150 రూపాయలు అయితే రేటు తగ్గుంది. 1850కి అయితే వేసుకున్నాను ఈ బాస్కెట్టు. చేపలు మాత్రం అన్నీ పెద్ద చేపలే, చూస్తున్నారు కదా. మెత్తని పర్లు మాత్రం చాలా ఇష్టపడతారండి, ఒక ముళ్ళు ఉండడం వల్ల. ఇవి ఒక బాస్కెట్ వరకు తీసుకున్నాను. నిన్న మంగళవారం కదా, నిన్నైతే షాప్ అయితే వేయలేదు. నిన్నంటే వైకుంఠ ఏకాదశి కదా, అందుకోసమని ఇంకా మంగళవారం షాప్ అయితే తీయలేదన్నమాట. ఇంక బుధవారమే తీసుకొచ్చాను చేపలన్నీ కూడానా. ఇవైతే గులివిందులు, ఇవి కూడా 1850కి వేసుకున్నాను. ఇవి కూడా ఎర్రగా నిగనిగలాడుతున్నాయి అన్నమాట చేపలు. గొప్ప ఫ్రెష్గా ఉన్నాయండి బుధవారం కూడానా. ఇవి మాత్రం మరి రేట్ అయితే తగ్గలేదు. ఆ 1850కి వేసుకున్నాను. కేజీ ఇవి 300కి వేసాను, అవి 300కే, మెత్తన పర్లు కూడా 300కే వేసాను. చేపలు మాత్రం చాలా బాగున్నాయి. దాని తర్వాత ఏమొచ్చి రొయ్యలు ఏ సైజు తెచ్చానో చూసేయండి. రొయ్యలు కూడా రేట్ తక్కువగానే ఉందండి. 2,000 అలా తెచ్చేసేదాన్ని కదా, మరి ఈరోజు బుధవారం కదా, రేట్ తక్కువే ఉంటుంది. 1750కి అయితే వేసుకున్నాను బాస్కెట్. ఇందులో అయితే ఒక 3 కేజీల వరకు అమ్మేశాను అనమాట. సైజు మాత్రం పెద్ద సైజే వచ్చాయి. అడుగుకెళ్ళిపోయినాయి, అమ్మేశాను కదా. ఇంకో 3 కేజీల్లా ఉంటాయండి బాస్కెట్లో అయితే ఉన్నాయి. ఇంక బుధవారం అయితే చిన్న సైజు చేపలే వచ్చాయి. ప్రతి వారం మంగళవారం తెచ్చినప్పటికీ పెద్ద సైజులో వచ్చేసేవి. ఇంకా మంగళవారం అయితే కొట్టేయడానికి వీలు కాలేదు కదా, ఇంకా మంగళవారం అమ్మలేదు. బుధవారానికైతే ఇప్పుడు చిన్న సైజు చేపలే తీసుకొచ్చాను అన్నీ కూడా. ఇంకా మరి మాటల్లోనే మన కస్టమర్స్ అయితే వచ్చేసారు, రొయ్యలు అడుగుతున్నారనమాట.
ఇంకా మంచు అయితే తగ్గలేదు, ఇంకా మంచు అలానే ఉంది. టైం అయితే 7:30 కావచ్చింది. కానీ శీలావతులు అయితే 15 కేజీలు తీసుకున్నాను. అన్నీ కేజీ సైజ్ చేపలే. చూస్తున్నారు కదా, గొప్ప ఫ్రెష్గా ఉన్నాయండి ఈ శీలావతులు మాత్రం. చాలా రోజుల నుండి చెనోటి రావట్లేదు, చాలా బాగున్నాయి. జడ్వాలు మాత్రం 10 కేజీలు తీసుకున్నాను. ఇంకా మంగళవారం బుధవారం అయితే మంగళవారం కొంచెం ఉండిపోయినవి బుధవారం వాటిల్లో కలిపి తెచ్చి అమ్ముకుండేదాన్ని. మరి మంగళవారం షాప్ వేయలేదు, ఏవి తేలేదు. ఇంకా ఇవి ఒక 10 కేజీల వరకు తీసుకున్నాను. శీలావతి అయితే 15 కేజీల వరకు తీసుకున్నాను. అలాగే బొచ్చులు కూడా 10 కేజీలే తీసుకున్నాను. కొంచెం కొంచెం అన్నమాట అన్ని రకాలు కూడానా. మరి సముద్రం చేపలు అయితే కొద్దిగా ఇవ్వరు కదా, అవైతే బాస్కెటే వేసుకోవాలి. బొచ్చులు అయితే కేజీ పావు, కేజీ ఆ సైజుల్లో వచ్చాయి. చిన్నవి బొచ్చులు అయితే పెద్దగా ముక్కలు అయితే దిగవండి. బొచ్చు అయితే టేస్ట్గా ఉంటుంది కానీ ముక్కలు అయితే పడవు, ఎందుకంటే మరి బుర్ర పెద్దగా ఉంటుంది కదా, అందుకోసమని అవైతే ముక్కలు అయితే పడవు. తర్వాత సందువాలు కూడా 8 కేజీల దగ్గర తీసుకున్నానండి. సందువాలు ఎక్కువేం తీసుకోలేదు. తర్వాత కళ్ళడుగులు తీసుకొచ్చాను, కానాగడతలు తీసుకురాలేదు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ కళ్ళడుగులు మాత్రం సింగిల్ బోట్ వేసుకున్నానండి. కొంచెం మిక్స్డ్ చేపలు అయితే వేసుకున్నాను, చిన్న సైజు గులివిందులను అలాగే కళ్ళడుగులను. ఇదో బాస్కెట్ అదో బాస్కెట్ తీసుకున్నాను. అవి కొంచెం కొంచెం అయితే ఇవ్వరు కదా, అదొక బాస్కెట్ అదో బాస్కెట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా బుధవారం తెచ్చిన ఐటమ్స్ అయితే ఇవే. అన్నీ మంచి చేపలే తీసుకొచ్చానండి. సైజులు అయితే తగ్గించాను, అన్నీ మంచి చేపలే తీసుకున్నాను అనమాట. వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి, రేట్లు మాత్రమే తేడాగా ఉంటాయి అన్నమాట. మంగళవారంకి ఆదివారంకి తేడా వచ్చేద్ది, మళ్ళీ బుధవారంకి మంగళవారంకి కూడా తేడా వచ్చేద్ది అనమాట. రోజుకోలాగా పరిగెడుతుంటుంది ఈ హార్బర్లో రేట్లు మాత్రం. ఈ శీలావతి సందువాలు అంటే మాత్రం అవి 10-20లోనే ఉంటుంది. సముద్రం చేపలు మాత్రం వందల్లో గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. బుధవారం తెచ్చిన ఐటమ్స్ అయితే ఇవే. మన కస్టమర్ అయితే వచ్చేస్తారు, రొయ్యలు వేయమని అడుగుతున్నారనమాట. 1 కేజీ వరకు వేస్తున్నాను రొయ్యలు. రొయ్యలు అయితే ఒలిచేసి ఇచ్చేయమంటున్నారు. దాని తర్వాత ఈ పసుపు పర్లు మాత్రం చిన్నవైనా గొప్ప ఫ్రెష్గా ఉన్నాయండి. బేగ అమ్మేశాను అనమాట. ఇవి కేజీకి దగ్గర 15 చేపల వరకు తూగిపోయాయి అనమాట. ఇవే అమ్మేశాను బాగానా. డబ్బులు కూడా బాగానే వచ్చాయి పసుపు పర్లలోని. ఒక 600 వరకు వచ్చిందనమాట. పర్వాలేదు. సైజ్ చూసారా ఎంత ఫ్రెష్గా ఉందా. దాని తర్వాత ఈ కళ్ళడుగులు కూడానా గొప్ప ఫ్రెష్గా ఉన్నాయండి కళ్ళడుగులు కూడానా.
ఈ బాస్కెట్ మాత్రం 13.50కి వేసుకున్నాను. దాని తర్వాత ఏమొచ్చి మన షాప్ దగ్గరికి ఇది పారనమాట, తోలు తీయాలి. అదైతే తోలు తీసి ఇవన్నీ అయితే కట్ చేసేస్తున్నారు. చూస్తున్నారు కదా, మనం అమ్మడానికైతే ఇటువంటి చేపలు తీసుకురాము, తోలు తీసి ఇవ్వాలంటే మనకు అవ్వదన్నమాట. ఇదైతే తెచ్చుకున్నారు. తర్వాత బుధవారం తెచ్చిన చేపలు అయితే ఇవే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళవారం అయితే ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆదివారం. బాయ్.